సార్, మా పేరు నిర్మల, మాది ఆదోని తిరుమల నగర్. దుర్గా రైస్ మిల్లులో మేము హోటల్ పెట్టుకొని బతుకుతున్నాం సార్. నిన్న నాలుగు గంటలప్పుడు ముగ్గురు కస్టమర్లు తిన్నీకి వచ్చి చికెన్ చపాతి అడిగినారు సార్, ఇచ్చినాం. కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నా కొడుకుని నన్ను కొట్టినారు సార్. కాలు ప్లాచర్ అయిపోయింది. కానీ మమ్మల్ని పోలీస్ స్టేషన్కి పోతే మమ్మల్ని ఎవరిని ఏం పట్టించుకోవటం లేదు సార్. మమ్మల్ని మేము ఎలా ఇప్పుడు ఎలా చూపించుకోవాలో మా కొడుకుని.
ఎన్నో పోలీస్ స్టేషన్ పోయినావమ్మా?
త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పోయినా మేము పోతే సిఐ ఏం పట్టించుకోలేదు సార్ మమ్మల్ని.
ఏమన్నారు సీఐ గారు?
పొద్దు ఈరోజు పొద్దున వచ్చి బయటికి పొమ్మని చెప్పినాడు సార్. ఈ రోజు పొద్దున వాళ్ళు ఈ ఈ ఊర్లో ఉండే వాళ్ళు వాళ్ళ చుట్టాలంట సార్, వచ్చి మా పెట్రోల్ పోసి మీ హోటల్ తగలబెడతామని చెప్తున్న బెదిరించిపోయినారు సార్. మరి ఈరోజు మాకి అక్కడ వాళ్ళ బంధువులు బంగారు దుర్గప్ప అంట సార్, వచ్చి మాకి మాకు న్యాయం చేయమని చెప్తే రెండున్నర వేలు ఇస్తామని చెప్తున్నారు సార్. మాకి మాకు బెదిరించిన అయిపో గొల్లరాము గుండప్ప అంట సార్, మమ్మల్ని వచ్చి బెదిరించినాడు. పొద్దున పెట్రోల్ పోసి తగలబెడతానని చెప్పిపోయినాడు సార్. మాకు మొత్తం ఆరు మంది వచ్చినారు సార్. పొద్దున ఆరు మంది వచ్చి భయపడిచ్చి మమ్మల్ని పెట్రోల్ పోసి తగలబెడతామని చెప్పినారు సార్. ఎమ్మెల్యే సార్ గారు మీరే మమ్మ మీరే మమ్మల్ని కాపాడాలా. మాకు రెండు లక్షలు ఇచ్చి ఆయన్ని బయట తీసుకొని వస్తారంట. మా ప్రాణాన్ని ఉంది, మేము చేసుకొని తినేవాళ్ళం సార్. మాకు మీరే మమ్మల్ని కాపాడాలి సార్. గొ గొల్ల రాము అని ఆయన మమ్మల్ని లీటర్ పెట్రోల్ పోసి కాల్చి చంపేస్తానని భయపడిస్తున్నాడు. రెండు లక్షలతో బయటకు వస్తామని చెప్తున్నాడు సార్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గొల్ల రాము అని ఆయన మర్డర్ చేసినాడంట. మాకి అరిసినారు, మమ్మల్ని కూడా పెట్రోల్ పోసి తగలబెడతానని చెప్తున్నాడు సార్. మాకి మాకు ప్రాణహాని ఉంది. ఎమ్మెల్యే పార్థసారథి గారు మమ్మల్ని రక్షించమని కోరుతున్నాం.
మీ పేరమ్మా?
నిర్మల.
ఏమవుతాడమ్మా?
నా కొడుకు సార్.
ఏడాడు తగిలిన దెబ్బలు?
కాలు మొత్తం ప్లాచర్ అయ్యి ఇరిగిపోయింది సార్.
ఇరవై ఎంత ఖర్చు అయిందమ్మా ఇప్పటికి దాదాపు?
ఇప్పటి వరకు పద్దెనిమిది వేలు అయిపోయింది సార్. ఇప్పుడు కర్నూలుకు తీసుకుపోమని చెప్తున్నారు సార్. మాకు ఎన్ఐ ఎం ఎన్ఐ ఎంఐఆర్ చూపించమని చెప్తున్నారు సార్. డబ్బులు మాతో ఏం లేవు సార్ మాకు ఇప్పుడు. మీరే మాకు కాపాడాలి సార్. ఆదోని డిఎస్పి గారు, కర్నూలు ఎస్పీ గారు నాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుతున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.